అయితే ఒక ముచ్చట నేను మొన్నటి నుంచి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటి తెలుసా, అసలు కాంగ్రెస్ పార్టీలా అంటే ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, దేనివల్ల ఇవన్నీ కూడా ముందర పడతలేవు అనే దాన్ని ఒకసారి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. అదేంటిదంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. సరే, ఎవరినో తొక్కచ్చిండో, ఎవరిని ఎక్కచ్చిండో, ఎవరిని ఏం చేసిండో తెలియదు, కానీ సరే రేవంత్ రెడ్డి అయితే ముఖ్యమంత్రి అయిండు ఈ రాష్ట్రానికి. అయితే ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వం నడవాలంటే ఏముండాలంటే మంచి సమన్వయం ఉండాలి, లెక్కకైతే మంచి కోఆర్డినేషన్ ఉండాలి. అయితే కోఆర్డినేషన్ లోపించిన చోట ఏం జరుగుతుంది అంటే అన్నీ ఇట్లా తిరమరైతుంటాయి. అంటే ఒకరు చెప్పిన దానికి ఒకరికి పొంతన ఉండదు, ఒకరు చెప్పిన దాని స్టేట్మెంట్లు ఇంకొకరు యాక్సెప్ట్ చేయరు. ఇది మంత్రివర్గంలో ఉన్నది, బయట ఉన్నది, ఓవరాల్గా ఆ పార్టీలోనే ఒక రకమైనటువంటి అలజడి ఉన్నది. అది పక్కా, అది క్లియర్గా బయట కనిపిస్తూ ఉంది. నేను ఎప్పుడో చెప్పిన 12% కమిషన్లతోనే నడుస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పిన, అది ఇలా అందుకున్నాయి, ప్రతిపక్షాలు అందుకున్నాయి, ఇంకా వేరే వేరే నాయకులు మాట్లాడుతున్నారు, వేరే మీడియాలో కూడా వస్తూ ఉంది. బట్ నాకు ఎప్పుడో కాంట్రాక్టర్లు తెచ్చుకున్న కాంట్రాక్టర్లు ఆడ బాధ భరించలేక వచ్చి చెప్పిన మాటలు నా దగ్గర ఉండే కాబట్టి సాక్ష్యం ఉందనే చెప్పిన నేను, ఉట్టిగేం చెప్పలే. ఏదో గాలి మాటకు అందరు లెక్క ఏదో అట కదా ఇట కదా అట్లనట కదా అని అనలే, ఉన్నది ఉన్నట్టుగా మనకు ఆ క్లారిటీ ఉండే కాబట్టి చెప్పినాం. అయితే ఆ పరిస్థితులల్లా ఒకసారి చూడండి, రేవంత్ రెడ్డి ఎందుకు ముందర పడతలేడు, లేదా ఎందుకు ముందర పడనిస్తలేరు, అసలు ప్రభుత్వం ఎందుకు గిట్లా గిట్ల గిట్ల నడుస్తుంది, వంకర టింకర్లు. ఇప్పుడు చక్కగా నడవాలి, రోడ్ ఎక్కింది హైవే మీద, కానీ బరాబర్ పోవాలి కదా, బండ్ల బాట లెక్క గిట్లా గిట్లా ఎందుకు పోతుంది అనేది ముచ్చట తీస్తే ఫస్ట్ ఒక మాట చూసుకోర్రి, భట్టి విక్రమార్క. అయితే ఈ బట్టి ఒక మాట చెప్పిండు మనందరికీ కూడా, ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం. బట్ ఈయన చెప్పిన మాట ఏంటంటే, రుణమాఫీ సంబంధించిన అంశంలో ఈయన చెప్పిన మాట, రేషన్ కార్డు ప్రామాణికం కాదు అని, పట్టాదారు పాస్బుక్కే ప్రామాణికము, మీకు రుణమాఫీ జరిగిపోతుంది అందరికీ అని రాష్ట్రంలో ఈయన మాట ఇచ్చిండా? కానీ అంటే తెల్లారి మంత్రిగా ఈయన చెప్పుకున్నారు, ఇది మాఫీ అయిపోతుంది, 41,000 కోట్లు 31,000 కోట్లు అని వీళ్ళు చెప్పిర్రు. దాని ప్రకారంగా రేవంత్ రెడ్డి అన్న మాటకి ఈయన తెల్లారి అరే రేషన్ కార్డు అని చెప్పేదో ప్రామాణికాన్ని పెట్టిర్రు, గైడ్ లైన్ చూస్తే వ్యవసాయ శాఖ ఇట్లా పెట్టింది, సో దీని ప్రకారంగా మనకు మాఫీ రాదేమో అని ప్రజలంతా ఆగమాగమవుతుంటే ఈయన ప్రామాణికం కాదని పెట్టి లేనోళ్ళకి ఇస్తామని చెప్పి పెట్టిర్రు. కానీ ఉన్నోళ్ళని మరి కుటుంబాలు వేరుపడ్డాయి కదా, మరి వేరు వేరైన కుటుంబాలకి ఇండివిజువల్గానే గుర్తించి ఇస్తారేమో అని మనల్ని భ్రమల పెట్టేసారు. పెట్టినందుకు రేవంత్ రెడ్డి దీన్ని యాక్సెప్ట్ చేయలే, ఇది ఒప్పుకోలే. ఇక్కడ స్టార్ట్ అయింది అసలు ముచ్చట, ఇక్కడ స్టార్ట్ అయింది. అంటే అత్యంత సీనియర్ మంత్రి, ఈయన లేనప్పుడు కూడా ఈయనే సిఎల్పి నాయకుడిగా పనిచేసిండు, పైగా ఈయన మాటకు విలువ లేకుండా పోయింది. ఒకటి జరిగింది. ఇక్కడికించి ఇటు వస్తే చూడుర్రి, మంత్రుల మధ్య అండ్ వీళ్ళు చెప్పిన మాటల మధ్య ఉండే ఆ తేడా చూడండి ఒకసారి. ఇంకొక ఆయన పొన్నం ప్రభాకర్. ఈ పొన్నం ప్రభాకర్ చూడుర్రి, మనకు ఎన్ని మాటలు చెప్పిండంటే, ఫస్ట్ rythu bharosa గురించి ఒకసారి దసరా అన్నాడు, ఒకసారి దీపావళి అన్నాడు, ఇంకొకసారి సంక్రాంతి అన్నాడు. ఇవి నడుస్తూనే ఉన్నాయి, చూస్తారు కదా మీరు. ఇవన్నీ అనుకుంటే ఎడదాకా వచ్చిండంటే ఇప్పుడు మార్చి 31 లోపు అని, సరే మార్చి 31 లోపు అని ఆయన ఏమనలే, ప్రభుత్వం చెప్పింది. అయితే మార్చిలో షెడ్యూల్ ఇస్తామని చెప్పింది. ఎవరికి? ఈ 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి, 2 lakhs above ఉన్న వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చేస్తామని ఈయన అనేసిండు. ఈ మంత్రి ఈయనను అడిగి అన్నాడా, ఆయనంతలో ఆయన అన్నాడా, ఈయన ఉన్నదన్నాడా, లేకపోతే ఆయన కలగని అన్నాడా? ఇదొక లెక్క. ఇక్కడికి వస్తే ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్, మీరు చూడండి, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అసలు ఎటుపోతుంది ప్రభుత్వం అనేది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈయన ఏం చెప్పిండు తెలుసా మనందరికీ? దసరా నుంచి సన్నబియ్యం అని చెప్పిండు. ఫస్ట్ రేషన్ కార్డులు అని చెప్పిండు, తర్వాత సన్నబియ్యం అన్నాడు, తర్వాత దివాళీ అని చెప్పారు, తర్వాత డిసెంబర్ 9 అని చెప్పారు, అది అయిపోయినాక చివరికి మొన్న సంక్రాంతి అని చెప్పారు. సంక్రాంతికి సన్నబియ్యం అని చెప్పిండు, గుర్తుందా? రేషన్ షాప్ల ద్వారా సంక్రాంతికి సన్నబియ్యం ఇస్తామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికినట్టు పలుక్కుంటూ వస్తూనే ఉన్నాడు. అదైపోయి సంవత్సరంన్నర కథ వెళ్ళిపోయి. ఈయన చెప్పిన దానికి పొంతన లేదు, ఈయన చెప్పిన దానికి అయితే లేదు, ఈయన మాట్లాడిన దానికి లెక్క లేదు. ఇక్కడికి వస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వంలో జరుగుతున్నది ఏందో ఒక్కసారి మీకు అర్థమైతే ఇక ఇంతకు మించిన క్లారిటీ ఉండదు. అయితే ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న మాట ఏంటిదంటే ఈ 15th notification అని చెప్పిండు. ఏం నోటిఫికేషన్ యాదుకుందా మీకు? ఒక నోటిఫికేషన్ వస్తుంది, సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, లేదా ఎంపీటీసీ ఎక్కడికి వెళ్ళి లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, 15వ తారీఖు నాడు నోటిఫికేషన్ అని చెప్పిండు. ఈయనను అడిగి చెప్తారా? ఇలా పెబ్బే కదా, వీళ్ళందరికీ ఈయన పెబ్బే కదా, వీళ్ళని అడిగి చెప్తాడా, లేకపోతే ఊహించుకొని చెప్తారా, లేదంటే అందులో ఉన్న సమాచారాన్ని బయటకు చెప్తారా తెలియదు. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పే మాటకి ఇక్కడ జరుగుతున్న దానికి ఎక్కడ చూడు వీళ్ళు చెప్పేదానికి వ్యతిరేకమే జరుగుతుంది తప్ప ఇక్కడ వీళ్ళు చెప్పిన దానికి బరాబర్ అయితే లేదు. అయితే ఈయన అన్న మాట ప్రకారం ఇక్కడ ఇదైతే ఇక్కడ తుమ్మల ఇక అసలైన ఇక మనకు అక్కరచ్చే మనిషి, ఇక మనం ఎదురు చూసే మనిషి, మనం రోజు ఆయన గురించే మాట్లాడుకుంటాం. ఈ ఉన్నాడు కదా ఈ తుమ్మల, ఈ తుమ్మల ఏం చెప్పిండంటే ఫస్ట్ 41,000 కోట్లు అని చెప్పిండు రుణమాఫీ. తర్వాత దీన్ని ఏ జర తగ్గి రాదా, జర తగ్గి పైసలు లేవు నీకు ఎరగలేదా, ముంచితే రైతులే కదా ముంచేది, ముంచేసేయి, ఈసారి తగ్గించేసేయి, పోతే ఏమున్నది, పోతే నీదే కదా అన్నట్టు. తుపాకీ కాలవాలంటే ఏదో అంటారు చూడు, డైరెక్ట్ కాలవలేనోడు ఏం చేస్తాడంటే పక్కనుండి భుజం మీద పెట్టి కాలుస్తాడు. డైరెక్ట్ కాల్చే ధైర్యం లేకపోతే నాదేం పోయింది, ఇంకొని భుజం మీద పెడదామని ఆయనతో భుజం మీద పెట్టి కాలుస్తాడు. ఇడికెళ్ళి తీసుకొచ్చి దీన్ని 31,000 కోట్లకి చేసాడు. ఇది మీకు ఒకసారి అంటే మనం గ్రహించాలి, దీంట్లో ఏం జరుగుతుందో గ్రహిస్తే అర్థమవుతుంది. 31,000 కోట్లు అని చెప్పి దీన్ని ఏం తీసుకొచ్చారంటే 21,000 కోట్ల కాడికి కథం పట్టేసిండు, పట్టమని చెప్పిండు ఈయన. ఈయన 41,000 కోట్లని నోట్లకెళ్ళా అన్నాడు. 42 బ్యాంకులు జాతీయ బ్యాంకులు చెప్పినాయి, సారీ 42 బ్యాంకులలో తీసుకున్న లోన్ల ప్రకారము 45 లక్షల అకౌంట్లు ఉన్నాయి. సో 41,000 కోట్ల రూపాయలు అవసరం పడతాయని చెప్పిన మనిషి 31,000 కోట్ల కాడికి దిగ్గొట్టిండు. ఈడ దిగ్గొట్టిండు, ఈడ ఇంకా దిగ్గొట్టిండు, 21,000 కోట్ల కాడ ఆపేసిండు. ఆపేసి ఈయన చెప్పిన మాట 2 లక్షల కంటే మీద వాళ్ళు కట్టేసేయర్రి, కట్టంగానే మీకు పడిపోతాయని చెప్పిండు.
ఆ మాట ఈయన యాక్సెప్ట్ చేయకుండా 100% అయిపోయిందిగా, ఇక లేదుగా రుణమాఫీ అన్నట్టుగా ఇక్కడ ఈయన చెప్పిండు. ఈ మంత్రి చెప్పిన మాట ముఖ్యమంత్రి యాక్సెప్ట్ చేయలే. ఇక్కడ ఉన్న మంత్రులల్లా సగానికి పైగా ఉన్నటువంటి మంత్రులు, ఇక సరే, ఇక సీతక్క అన్నది ఏంది, లేకపోతే కొండా సురేఖ అక్క ఏంటిది, లేకపోతే దామోదరరాజ నరసింహ ఏంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏంది. ఇక కోమటిరెడ్డి అయితే చెప్పుతోని కొట్టాలన్నాడు ఒక మాట, rythu bharosa రాలేదు అన్నోన్ని చెప్పుతో కొట్టాలని చెప్పిండు. ఇప్పుడు ఇక మరి చెప్పును యాడ మా నానబెట్టిర్రో మా రైతులు నాకు తెలియదు, కానీ వెతుకుతున్నారా మరి ఏం జరుగుతుందో నాకు తెలియదు. కానీ ఈయన కూడా rythu bharosa గురించి ఒక మాట చెప్పిండు, రానోన్ని చెప్పుతో కొట్టాలని చెప్పిండు. ఇలా మరి చెప్పులు సరే నేనంటే మళ్ళీ నేనన్నా అంటారు మళ్ళీ, బట్ దాని గురించి సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ నడుస్తూ ఉంది. అయితే ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే మాట కూడా విలువ లేకుండా అయిపోయింది రేవంత్ రెడ్డి. నాకేమనిపిస్తుంది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనము, ఎంత కోఆర్డినేషన్ మిస్సింగ్ ఉందనేది ఒకసారి చూసుకోండి మీరు. ఎంత దారుణంగా ఉన్నది చూడండి పరిస్థితి. ఈ మంత్రి చెప్పిన మాటకు ఈయన యాక్సెప్ట్ చేయడు, లేదా ఈయనకు తెలియకుండానే వీళ్ళు చెప్తారు, ఈయనకు సంబంధం లేకుండానే వీళ్ళన్నీ కూడా బయట మాటలు ఇచ్చేస్తారు. రేవంత్ రెడ్డి ఏంటంటే డైరెక్ట్గా ప్రజలను కలిసే అవసరం లేదు కదా, అక్కర్లేదు కదా, ఇది అసలు ముచ్చట. ఇప్పుడు వీళ్ళకేమో రైతులు ఎంట పడతారు ఏడబోయినా, ఈయనకేమో ప్రజలు ఎంట పడతారు, వీళ్ళకేమో వాళ్ళ శాఖకు సంబంధించిన వాళ్ళు అడుగుతారు, ఇక్కడ పోతే ఈ శాఖకు సంబంధించి వీళ్ళని అడుగుతారు, ఇప్పుడు ఈ రేషన్ కార్డుల ముచ్చట ఈయనని అడుగుతారు. ఇట్లా ఏది ఉంటే అది ఇక్కడ చూస్తే ఈ మంత్రులు డైరెక్ట్గా ప్రజలకు వెళ్ళాల్సిన పరిస్థితి, డైరెక్ట్గా ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రిది ఉండదా అన్న అంటే మస్తు ప్రోటోకాల్ ఉంటుంది. అబ్బో అదంతా దాటిపోయి ముఖ్యమంత్రిని కలిసి అడిగే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎవరికి ఉండదు. అయితే ఇక్కడ వీళ్ళ మధ్యలో కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల మొత్తం కుప్పకూలిపోయింది. మళ్ళా దీన్ని అన్న గిన్నెల ఏందన్నా ఈ రంధ్రాన్వేషణ, గిన్నెలకెళ్ళి ఏం వెతికినావు, గిన్నెలేం చూసినావు అంటే ఒక్కొక్క మంత్రి ఇచ్చినటువంటి హామీ మాట, ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు ఉన్న క్రెడిబిలిటీ. ఒక మంత్రి చెప్పిండు అంటే మనకి ఏమనిపిస్తుంది అంటే జనరల్గా ఒక ఎమ్మెల్యే చెప్పిండు అంటే నన్ను అవుతుందో కాదో, కానీ మంత్రి చెప్పిండంటే ఆ శాఖకు సంబంధించిన ఆయన, పైగా ఏ మంత్రిత్వ శాఖకైనా సరే ఆయన చెప్తే పని అయిపోతుంది, ఆయన ద్వారా ఏ పనైనా చేయించుకోవచ్చేమో అన్న ఒక భ్రమలో బతుకుతారు కదా జనరల్గా. అట్లే కదా గతంలో చూసింది అదే కదా, మినిస్టర్ చెప్పిండంటే అసలు దాన్ని తిరుగులేదు, అది ఒక రాజముద్ర లెక్క. మినిస్టర్ చెప్పిండంటే అది ఒక రాజముద్ర లెక్క మంత్రి ఇచ్చిండంటే. కానీ ఇప్పుడు ఇలా ముఖ్యమంత్రి చెప్పిన దానికే దిక్కు దివానం లేదు, అసలు రాజముద్ర ఉన్నోని దగ్గరనే దిక్కు దివానం లేదు, వీళ్ళ మధ్యలో ఎవ్వరి మధ్య కోఆర్డినేషన్ లేదు. ఎవరికి ఏం చెప్పాలన్నా ఎవరికి ఏమి ఇవ్వాలన్నా ఈయన వీళ్ళు చెప్పిన దానికి తిరమర చేసుకుంటూ పోతుండు. ఇది అసలు టాలెంట్ ఈయనది. అందరినీ డమ్మిగాలని చేస్తున్నాడు అంటే మీరు నమ్మరు, నేను చెప్తే నిజంగా అందరూ ఏమనుకుంటారంటే రేవంత్ రెడ్డి తెలివి తక్కువోడు, పిచ్చోడు, నిజంగా ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి సీట్ ఎక్కిండు తప్ప ఆయనకి ఏమీ లేదు, తెలివి లేదు, అది లేదు, ఇది లేదని మనం అనుకుంటాం చూడు. మన చెవిలో పెద్ద పుష్పం ఉన్నట్టే.
పెద్ద క్యాలీఫ్లవర్ పెట్టుకున్నాడు. అసలు దొంగ ఎవరంటే రేవంత్ రెడ్డి. ఇక ఇంతకు మించిన జాదు ఇంకొకరు ఉండదు. పుష్ప 3, 4, 5, 6, 7, 10 కూడా పెట్టచ్చు. ఈయన పేరు పుష్ప 10 అని పెట్టవచ్చు. 1 2 3 సరిపోదు. అందులో పెద్ద మనుషులందరినీ డమ్మిగాలను తయారు చేసి చివరికి I'm only the one, I'm the chief minister అని చెప్పుకోవడానికి బ్రహ్మాండమైన ఎత్తుగడ ఇది. కాంగ్రెస్ పరిపాలనలో కానీ కాంగ్రెస్ చరిత్రలో కానీ ఎప్పుడూ జరగనటువంటి కొత్త విషయం ఏంటిదంటే వీళ్ళందరినీ డమ్మిలను చేసి నేను మాత్రమే హీరోనని చెప్పుకోవడానికి ఈయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పైగా ఈయనని ఇప్పటికిప్పుడు దించటోడు లేడు, ఈయనని తీస్తే వీళ్ళంతా వీక్తారు. గట్లా ఎట్లా తీసుకొచ్చి పెట్టినంటే వాళ్ళకు ముందు పోతే గొయ్యి, వెనక పోతే నుయ్యి అన్నట్టు, ఇటు దింపుదామంటే ఒకలొల్లి, ఉంచుకుందామంటే ఇంకొకలొల్లి అన్నట్టు మొత్తానికి మొత్తం వీళ్ళు మాట్లాడే మాటలకు ఆయన చేసే పనులకు పొంతన లేకుండా వీళ్ళందరినీ జీరోలను చేసి ఈయన ఏదో ఉద్ధరిద్దామని చూస్తున్నాడు. కానీ మొత్తానికి మొత్తం తెలంగాణ సమాజం అంతా, తెలంగాణ ప్రజలంతా, రైతాంగం అంతా తిరగబడ్డనాడు. నీలాంటి వాళ్ళు చరిత్రల కాలగర్భంలో చాలామంది కలిసిపోయారు. మంచి మంచోడు మంటలు కలిసిపోయాడని చెప్పి మాట్లాడుకుంటారు గ్రామాలల్లో. సో అది అవగాహన చేసుకోమంటున్నాం తప్ప అనవసరంగా ఏదో చేయబోయి, నువ్వు ఎవరినో డమ్మీలను చేయబోయి, ఎవరినో పిచ్చోళ్ళని చేయబోయి, ఏదో చేయబోయి ప్రజలను చేస్తే ప్రజలైతే ఊరుకోరు సుమా. ఇది మైండ్లో పెట్టుకొని జర జాగ్రత్తగా ఉండు. అంతే తప్ప నీ పార్టీ మీద, నీ నాయకుల మీద, నీ మంత్రుల మీద ఉన్న కోపాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దకు. వాళ్ళు చెప్పిన మాటలకు నువ్వు తిరమర చేసుకుంటూ రాకు. జర మేమేం అడుగుతున్నామంటే ఈ మంత్రులు ఇప్పటి నుంచి ఇవన్నీ ఎప్పుడు బంద్ చేసేయరు. ఏదున్నా ముఖ్యమంత్రి చెప్తారని చెప్పురి. గతంలో బీఆర్ఎస్లో కాలేదా? గట్లనే సప్పుడేక ఏదున్నా సరే సీఎం kcr చెప్తాడని చెప్తున్నాడు చూడాలి. kcr గారు దయ వల్ల, kcr గారి వల్ల, kcr ఆదేశాలతో, kcr గారు చెప్పడం వల్ల అని అంటుండే కదా. ఇప్పుడు కూడా సప్పుడేక రేవంత్ రెడ్డి అని చెప్పుర్రి. కనీసం ప్రజల కన్నా పనులు అవుతాయి, మీ వల్ల ప్రజల కన్నా ఏమైనా అక్కడికి వచ్చే పనులు అవుతాయి.